ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం రాజులకు రాజు, రాజులకు రాజు. దేవుని వాక్యం చదువుకుందామండి. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదహారు వచనం. రాజులకు రాజును ప్రభులకు ప్రభును అను ఆ నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి గురించి ఈ చక్కని మాటలు వ్రాయబడ్డాయి. ఆయన రాజులకు రాజు అంట, ప్రభువులకు ప్రభు. ఆ దేవుని బిడ్డలు, ఎప్పుడైతే యేసు ప్రభువును మన దేవునిగా రక్షకునిగా మన హృదయంలోకి రా ఆహ్వానిస్తామో ఆయన మన రాజుగా మన ప్రభువుగా ఉంటాడు. యేసు ప్రభు అందరికీ ప్రభు, ఆయన రాజు, ఆయన మరి రాజాది రాజు, ఆయన చక్రవర్తులకు చక్రవర్తి, మహా గొప్ప దేవుడు. గనుక దేవుని బిడ్డారా, ఆయన మన ప్రభువుగా మన రాజుగా మనం ప్రభును ఆహ్వానించినప్పుడు ఆయన మన రాజుగా మన ప్రభుగా ప్రియప్రభు ఉంటాడు. కనుక ఆయన నామం ఆయన వస్త్రం మీదను ఆయన తొడ మీద వ్రాయబడిందంట. దేవుని స్తోత్రములు కలుగును గాక. ఒకసారి జర్మనీ యువరాజు ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళాడట. వారు ఆయన బి బకింగ్హామ్ రాజ్భవనానికి తీసుకుని వెళ్ళి ఆ దేశంను పాలించిన రాజుల చిత్రపటాలను చూపించారు. చివరికి వారు ఒక రాజు యొక్క పెద్ద చిత్రపటాన్ని చూపించారు. దాని క్రింద రాజులకు రాజు అని వ్రాయబడింది, కింగ్ ఆఫ్ కింగ్స్ అని. ఆ చిత్రపటాన్ని చూడగానే యువరాజు హృదయం దుఃఖంతో నిండిపోయిందట. ఆయన ఈ రాజుకు ఆ కిరీటం లేదు, ఈయనకు సింహాసనం లేదు, ఈయన సిలువపైన విరా విరలాడుచున్నాడు, ఆయన చేతిలో దండం లేదు, కానీ ఆయన చేతులకు మేకులు కొట్టబడి ఎవరు ఈయన అని అడిగారు. ఆయన కొరకు ఏడ్చాడు. అప్పుడు వారు ఆయన మా ప్రభు అయిన యేసు అని చెప్పారట. మరియు వారు యేసు ప్రభు త్యాగాన్ని గురించి వివరించారట. అది విన అది వినగానే ఆయన హృదయం విరిగిపోయిందట. మరియు ఆయన తన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నాడు. ఆయన తన ప్రజలకు యేసు ప్రభు ప్రేమను తెలిపి ఆ వారందరూ యేసు ప్రభుని వెంబడించినట్లుగా చేశాడు. దేవుని బిడ్డ, యేసు ప్రభు నీ దేవునిగా, నీ రక్షకునిగా, నీ ప్రభువుగా నువ్వు అంగీకరించావా? నీ జీవితంలో ఎన్ని సంవత్సరాలు గడిచిపోయింది? ఒకవేళ నువ్వు క్రైస్తవుడు అయితే మారు మనసు పొందేవా? ఈ దేవుని నీ హృదయంలోకి రాజుగా ఆహ్వానించావా? క్రీస్తునందు దేవుని బిడ్డ, యేసు ప్రభు రాజులకు రాజు. ఆయన దేవుడై ఉండి మానవ రూపం ధరించి భూమికి వచ్చాడు. ఈ లోక పాపం రక్షించుటకు మరణం వరకు ఆయన తను తాను తగ్గించుకున్నాడు.
గనుక దేవుని బిడ్డలారా, ఈ గొప్ప రాజును బట్టి మనం దేవుని ఎంతగానో స్తుతించి ఘనపరచారు. మరి మీ జీవితంలో ప్రభు అయిన యేసును కలిగినప్పుడు మీరు లోకములో సమస్తము కలిగినట్లే. మీరు దేవుని వా వారసులైనారు. అబ్రహామునకు చేసిన వాగ్దానాలన్నీ కూడా మీవి కూడా అయి ఉన్నాయి. అయితే మీరు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారని మొదటి పేతురు గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో పేతురు భక్తుడు వర్ణిస్తున్నాడు. యేసు ప్రభును దేవునిగా రక్షకునిగా అంగీకరించిన మనల్ని కూడా ఆయన మమ్మల్ని మనల్ని కూడా రాజులుగా చేశాడు. రాజులుగా, యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, ఆయన సొత్తైన ప్రజలుగా, ఆయన మహిమ గుణాతిశయాన్ని ప్రచురం చేసేటువంటి వారుగా గొప్ప ఆధిక్యత ప్రియ ప్రభు ఆ మనకు దయచేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మారుతున్న లోకంలో మనం జీవించున్నాం. మార్పు మంచిదైనను లేక చెడుదైనను కావచ్చు. కొన్ని సమయాలు తమ బిడ్డను కుప్పతొట్టులో పడవేయనంతగా తల్లి ప్రేమ కూడా మారుతుంది. భార్య భర్తల మధ్య ప్రేమ కారణం లేకుండా మారిపోతుంది. ఈ లోకంలో స్థిరమైనది ఏదనగా దేవుని ప్రేమ. ఒకసారి నేను చక్కెర తయారు చేయబడి ఫ్యాక్టరీకి వెళ్ళాను. అక్కడ చక్కెర తయారు చేయబడి పద్ధతిని చూశాను. మొదటగా ఆ చెరకును ఒక యంత్రంలో వేసి పిప్పిని చేశారు. ఆ తర్వాత వచ్చిన చెరకు రసంలో నీలం రంగులో ఉన్న రసాయనం కలిపారు. ఆ రసాయనం కలిపిన వెంటనే చెరుకు రసం నీళ్ల వలె మారింది. ఆ తర్వాత అది వడగొట్టబడి శుద్ధీకరించబడి గడ్డ కట్టినట్లు చేయబడింది. ఆ విధంగా త చక్కెర తయారు చేయబడింది. ఇప్పుడు ఆ చక్కెరను తిరిగి చెరకు రసంగా మార్చడానికి ఏమీ చేయలేము. ఎందుకు? ఎందుకనగా ఆ నీలం రంగు రసాయనమే దానికి కారణం. అవును దేవుని బిడ్డారా, ఆ యేసు ప్రభు మన జీవితంలోకి వచ్చినప్పుడు ఆయన మిమ్మును కూడా ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనముగాను దేవుని సొత్తేనుగాను మారుస్తున్నాడు. ఎందుకంటే ఆయన రాజు, ఆయన రాజులకు ప్ర రాజు, ప్రభులకు ప్రజు ప్రభు అంటున్నాడు. ఆయన నమ్మిన బిడ్డలు కూడా రాజులుగా, యాజకులుగా, దేవుని సొత్తైన ప్రజలుగా ప్రియ ప్రభు చేశాడు. ఆ స్థితిని ఎవరు కూడా మార్చలేరు. మీ జీవితంలోని ఏ లోపం కూడా దేవుని బిడ్డగా ఉన్న మీ స్థితిని మార్చలేదు. ఆయన యందు మీ ప్రేమ ఎన్నటికీ మారదు అని నిశ్చయంగా తెలుసుకోండి. దేవుని బిడ్డ, ఇంకా యేసు ప్రభు నీ దేవునిగా, రక్షకునిగా, నీ రాజుగా, ప్రభుగా అంగీకరించకపోతే నేడే ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. ఆయన నీ రాజుగా రావాలని నీ హృదయం అనే తలుపునొద్ద ఆయన నిలిచి తట్టుచున్నాడు. నేనే రాజుగా, ప్రభుగా ప్రభును ఆహ్వానించవలసిందిగా ప్రభు పేరట నిన్ను అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరిటని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి ఆయన. మా తండ్రి, ఆ రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎవరైతే రోగాలతో, ఆయా వేదనలతో, కష్టాలతో, నాయన ఆర్థిక ఇబ్బందులతో, అప్పులతో, నాయన కోర్టు సమస్యలతో బిడ్డల వివాహాలు కాక బాధపడుతున్నారు, ఇప్పుడే కనికరించండి. అనారోగ్యంలో ఇంటెన్సివ్ కేర్లో ఉన్న బిడ్డలు మీరు స్వస్థపరచండి. ఆరోగ్యాలు దయచేయండి, సమాధానం దయచేయండి, నెమ్మది దయచేయండి. వివాహం కాని ఎవరి బిడ్డలకు ఈ నెలలో నాయన మీరు అద్భుతం జరిగించుకొని నాయన వారు కోరుకొని చక్కని సంబంధాలు కుదిరి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న ఎవరి బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. అద్భుతాలు జరుగును గాక, ఆశ్చర్యకార్యాలు జరుగును గాక. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవస్థ క్రీస్తు యేసు మహిమలో తీర్చండి ఆయన. ఈ దినమంతటా బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం బిడ్డల్ని కృపలో భద్రపరచండి. కాపాడే దూతలు కావలించండి. కృపాక్షేమలేని బిడ్డలు అట్లా వచ్చేటట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్, ఆమేన్.